ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అవును, ఆయన ప్రత్యక్షపు వాక్కు ప్రతి ఉదయము కూడా మనకు ఎంతో నెమ్మదిని కలుగ చేస్తూ ఉన్నది. ఈ దినమంతటికి కావలసిన దేవుని కృపను మనకు అనుగ్రహిస్తూ ఉన్నది. కనుక ప్రతి ఉదయము దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కు ధ్యానించుట మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరము. పరిశుద్ధ గ్రంథములో సామెతలు గ్రంథము నాలుగవ అధ్యాయము పదవ వచనమును ధ్యానం చేసుకుందాము. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడవగుదువు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనతో అంటూ ఉన్నాడు కదా, సామెతలు నాలుగో అధ్యాయము పదో వచనం ద్వారా, నా కుమారుడా, నీవు నా మాటలను ఆలకించి అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడవగుదువు అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్కును ఆలకించే వారముగా మరి ఎంతో మంది ఉంటూ ఉంటాము. కానీ దానిని అంగీకరించిన అనుభవము, అనుసరించిన అనుభవము ఎంతో మంది జీవితాలలో లోపిస్తూ ఉన్నది. కనుక ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? నా కుమారుడా, నా కుమార్తె, నీవు నా మాటలను ఆలకించి నీవు నా మాటలను ఆలకించి అంగీకరించిన ఎడలా అని ఆయన చెప్తూ ఉన్నాడు. అటువంటి అనుభవంలో ఏమి మనకి ప్రయోజనం, ఏమి కలుగుతుంది, ఏమి లభిస్తుంది? క్రింది మాటలో ఉంది, నీవు దీర్ఘాయుష్మంతుడు వగుదువు. హల్లెలూయా. ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీవు దేవుని మాటలు ఆలకించి వాటిని అంగీకరించిన అనుభవము కలిగి ఉండాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క దుర్దినాలలో మరి ప్రస్తుత పరిస్థితుల్లో గనక మనము పరిస్థితులను గమనించిన వారముగా ఉన్నట్లయితే ఎవరి జీవితము ఎప్పుడు ముగించబడుతూ ఉన్నదో తెలియని మరి ఆందోళనలో జీవిస్తా ఉన్నారు ప్రజలు. ఎటు చూచినా కూడా విషాద గాథలు వినిపిస్తా ఉన్నవి. ఈ ఉదయకాలం ప్రభు అంటూ ఉన్నాడు, దేవుని మాటలు ఎవరైతే ఆలకిస్తారో, ఆయన మాటలను ఎవరైతే అంగీకరిస్తారో, ఆయన మాటలో జీవం ఉన్నది, ఆయన మాటలో శక్తి ఉన్నది, ఆయన మాటలో మనకి ఎంతో ఆశీర్వాదం ఉన్నది అంటున్నాడు. నీవు దీర్ఘాయుష్మంతుడు అగుతువు. అంతేకాదు, క్రింది మాటల్లో కనుక మనము గమనించినట్లయితే, మరి జ్ఞానమును నేను నీకు బోధించి ఉన్నాను, యథార్థ మార్గములో నేను నిన్ను నడిపించుచున్నాను, నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరుగెత్తునప్పుడు నీ పాదము తొట్రిల్లదు. హల్లెలూయా. చూసారండి, దేవుని మాటలు వినుట వలన, దేవుని మాటలు అంగీకరించుట వలన ఎంత ఆశీర్వాదం ఉన్నదో. మనము నడిచినప్పుడు మన పాదము ఇరుకున పడదు, మన మార్గము మరి తొట్రిల్లదు అని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, యథార్థ మార్గములో అది మనలను నడిపిస్తూ ఉన్నది. ఎంత చక్కని అనుభవము! దేవుని మాటలు ఆలకించుట వలన, దేవుని మాటలు అంగీకరించుట వలన మనలో ఉన్న చెడుతనం అంతా దూరం అయిపోతూ ఉన్నది, మనకి దీర్ఘాయుష్ లభిస్తూ ఉన్నది. అంతేకాదు, దేవుని మాటలు, యేసయ్య శక్తి కలిగిన మాటలు, ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో ప్రభు మనకి మాట్లాడుతున్న, మనతో మాట్లాడుతున్న ఈ మాటలను మనము ఆలకించి అంగీకరించినప్పుడు దీర్ఘాయుష్మంతులుగా అవడమే కాకుండా మన యొక్క మార్గము యథార్థ మార్గముగా అది మనకు కనబడుతూ ఉన్నది. మోసము, పాపము, చెడుతనము అనేది అవును మన మార్గములో ఉండదు. తద్వారా మన పాదము ఇరుకున పడదు, మనము తొట్రిల్లిపోము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతో మంది జీవితాలలో యథార్థ మార్గమున నడిచిన అనుభవంలో లోపిస్తూ ఉన్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, కనుకనే వారి జీవితాలు మరి ఏమి గురి గమ్యం లేని జీవితాలుగా ఉంటూ ఉన్నాయి. దేవుని మాటలు వింటూ ఉండేవారు కానీ దేవుని మాటలు అంగీకరించని అనుభవము. దేవుని మాటలు వినుట వలన మనకి జీవము లభిస్తూ ఉన్నది, మనకు ఆరోగ్యము లభిస్తూ ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి చూడండి, యథార్థ మార్గమున మనలను నడువ చేస్తూ ఉన్నది. మరి బైబిల్ గ్రంథములో కాలేబు అనే భక్తుడు ఉన్నాడు. మరి దేవుని మాటలు ఆలకించి అంగీకరించిన అనుభవములో దీర్ఘాయుషుతో జీవించిన వ్యక్తిగా, అవును ఎందుకు అనంటే కాలేబు అంటూ ఉంటాడు కదా, నేను మరి ఎనభై సంవత్సరాల ప్రాయములో కూడా, నేను వృద్ధుడుగా ఉన్నప్పటికీ కూడా నా శక్తి, నా బలము యవ్వన బలముగా ఉన్నది. నలభై సంవత్సరములు కలిగిన యవనస్తుడు ఏ విధంగా ఉంటాడో అటువంటి బలము నేను ఎనభయో సంవత్సరంలో కూడా కలిగి ఉన్నాను. దానికి కారణం తెలుసా? పూర్ణ మనసుతో కాలేబు అనే భక్తుడు ప్రభువును అనుసరించాడు, దేవుని మాటలు ఆలకించాడు, దేవుని మాటలను అంగీకరించాడు. కనుక దేవుడు తన వృద్ధాప్యము వరకు కూడా దీర్ఘాయువును అనుగ్రహించటమే కాదు, తన మార్గమున దేవుడు యథార్థత కలిగి నడిచే అనుభవంలో ఎన్నో యుద్ధాలు మరి చేసినప్పటికీ, ఎంతో మంది శత్రువుల మీద యుద్ధమునకు వెళ్ళినప్పటికీ గొప్ప జయమును కలిగి చేసిన దేవుడుగా ఉన్నాడు కాలేబు యొక్క దేవుడు. ఈ ఉదయకాలం మనతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుని మాటలు ఆలకించి వాటిని మనము అనుసరించే వారముగా, అంగీకరించే వారముగా ఉండడానికి మన జీవితాలను సరిచేసుకుందాం, సరిదిద్దుకుందాం.
అవి మనలను యథార్థ మార్గమున నడిపిస్తూ ఉన్నవి. అవి మనకి దీర్ఘాయువును కలుగచేస్తూ ఉన్నవి. నీకు ప్రాణభయము, మరణ భయము, రోగ భయము లేకుండా అవి నిన్ను నెమ్మదితో, సమాధానముతో, సంతృప్తితో నిన్ను జీవింపచేస్తావి. కనుక దేవుని యొక్క మాటలను మనము శ్రద్ధ కలిగి ఆలకిద్దాం. దేవుని మాటలను హృదయపూర్వకంగా అంగీకరిద్దాం. తద్వారా ఆయన అనుగ్రహించే గొప్ప ఆశీర్వాదాలను మనము పొందుకుందాం. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఈ ఉదయకాలం సామెతలు నాలుగో అధ్యాయం పదో వచనం ద్వారా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నావు. అవును ప్రభువా, నాయనా, నీ మాటలు ఆలకించి అంగీకరించిన ఎడల దీర్ఘాయుష్మంతుడు వగుదువు అని నీ వాక్యం తెలియజేస్తా ఉంది. నాయనా, అలాగే యథార్థ మార్గమున నిన్ను నడిపించుకుంటావు దేవుని మాటలు నీ హృదయంలో ఉన్నప్పుడు అని ప్రభువా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నావు. మా మార్గము ఇరుకున, మా పాదము ఇరుకున పడకుండా, తొట్రిల్లకుండా నీ వాక్యము, నీ మాటలు అవును ప్రభువా నాయనా మాకు సంరక్షణగా, క్షేమముగా, మా ఆయుష్కు అవును ప్రభువా దీర్ఘాయువు కలిగి యథార్థ మార్గమున నడిచే అనుభవంలో మోసకరమైన, పాపకరమైన అనుభవాలు, అపవిత్రకరమైన అనుభవాలు అన్నిటి నుంచి విడిపించే అనుభవంలో మా జీవితాలు అవునయ్యా నీ మాట ఆలకించుట ద్వారా, నీ మాట అంగీకరించుట ద్వారా ఎంత గొప్ప ఆశీర్వాదం ఉన్నదో ఈ ఉదయకాలం మాట్లాడి ఉన్నారు. ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించు అన్నాడు కాలేబు అంటూ ఉన్నాడు. అవును ప్రభువా, నాకు ఎనభై సంవత్సరాల వృద్ధాప్యంలో కూడా యవ్వన బలంతో నేనున్నాను. నలభై ఏండ్ల వయసు కలిగిన వారు ఏ విధంగా శక్తి కలిగి ఉంటారో, ఎందుకంటే పూర్ణ మనసుతో నిన్ను అంగీకరించాడు, అనుసరించాడు. అలాగే ఈ ఉదయకాలం నీ మాటలు వింటున్న నీ బిడ్డలు కూడా పూర్ణ మనసుతో, ఏమాత్రం సందేహం లేకుండా, ఏమాత్రం సంశయం లేకుండా, అవునయ్యా అనాలోచనతో, అపనమ్మికతో, సందేహముతో నీ మాటలు వినేవారిగా కాకుండా పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో నిన్ను సేవించేవారుగా, నిన్ను ఆరాధించేవారుగా, నిన్ను గనపరిచేవారుగా, నీ మాటలు ఆలకించి అంగీకరించి గొప్ప ఆశీర్వాదములు పొందుకొని నీ బిడ్డలు కూడా వారి జీవితాల్లో నీకు మహిమను తెచ్చే బిడ్డలుగా వారి జీవితాలను ఆశీర్వదించండి. రోగ భయం, మరణ భయం, ఆర్థిక భయం, ఏ భవిష్యత్తు గురించిన భయం, ఏ భయము నీ బిడ్డలను వెంటాడకుండా నీ సంరక్షణలో నీ బిడ్డలను భద్రపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.